Hi friends, welcome to my channel Radhika Ram. మేమైతే కాంచీపురం వచ్చేసాం. ఈ కాంచీపురం తమిళనాడులోని ఉన్న ఒక నగరం. ఈ కాంచీపురాన్ని వెయ్యి దేవాలయాల నగరం అని పిలుస్తూ ఉంటారు. తమిళనాడు అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది దేవాలయాలే. ఏ ప్లేస్కి వెళ్ళినా మనకు చాలా చాలా దేవాలయాలు కనిపిస్తూ ఉంటాయి. మేమైతే కంచికి వచ్చాము. ఈ కంచిని కాంచీపురం అని అంటారు. ఇక్కడ మనకు బంగారుబల్లి, వెండిబల్లి టెంపుల్ కూడా ఉంటది. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటది. ఆ పృథ్వీలింగానికి సంబంధించిన ఏకాంబరేశ్వర టెంపుల్ కూడా ఉంటది. మేమైతే ఈ మూడునైతే కవర్ చేసాము. మేమైతే ఇప్పుడు కంచిలోని కామాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర దర్శనానికి వెళ్దామని రెడీ అవుతున్నాం. ఉదయం ఐదు గంటల వరకు మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే టెంపుల్ కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్. మనకున్న అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటే ఈ కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్.
ఈ కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ని నాభి స్థాన శక్తిపీఠం అని అంటారు.
ఇక్కడ అమ్మవారు యోగ ముద్రలో ఉంటుంది. పద్మాసనం పైన కూర్చొని ఉంటుంది. విగ్రహం బంగారంతో చేయబడి ఉంటుంది. అమ్మవారి రెండు చేతులలో చెరుకు గడలు ఉంటాయి. ఇంకో చేతిలో చిల్క, పాశము, అంకుశము, ఐదు పువ్వుల గుత్తి పట్టుకొని ఉంటుంది. ఎంతో అద్భుతంగా ఉంటుంది. అమ్మవారు చూపు పడితేనే చాలు భక్తులకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయని ఇక్కడ అమ్మవారు ని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. అమ్మవారికి కళ్ళకు అంత ప్రభావం ఉండడం వల్ల ఇక్కడ కామాక్షి అయింది. అక్షి అంటే కళ్ళు అని అర్థం. మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. బయట కూడా ప్రాంగణం అనేది చాలా విశాలంగా ఉంది, ఎంతో అద్భుతంగా ఉంది. మేమందరం ఇక్కడ కూర్చొని అక్కడ ప్రసాదం పెడితే తెచ్చుకొని కూడా తిన్నాము. గుడి గోపురాలు చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ముందున్న రాజగోపురాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది. ఎంతో విశాలంగా అద్భుతంగా ఉంది ఈ టెంపుల్ అయితే. అందుకే కొంతసేపు ఇక్కడనే విశ్రాంతి తీసుకున్నాం.
ఇప్పుడే మా అమ్మవారిది దర్శనం అయిపోయింది, కామాక్షి దేవిది. ఇప్పుడైతే మేము బంగారు బల్లి వెండి బల్లి దగ్గరికి వెళ్తాం.
ఇక్కడ దర్శనం అయిపోగానే మేము ఫొటోస్ దిగేసి తర్వాత వరదరాజ పెరుమాళ్ టెంపుల్ కి వెళ్దామని అనుకున్నాము.
మా వాళ్ళందరూ ఇప్పుడు బయట కూర్చున్నాం. ఇప్పుడైతే మేము బంగారు బల్లి వెండి బల్లి దగ్గరకు వెళ్తున్నాం.
అక్కడనే బంగారువల్లి వెండిబల్లి ఉంది, అందుకే ఆ టెంపుల్ కి వెళ్ళాలనుకుని ఇక్కడికైతే ఈ టెంపుల్లో మొత్తం చూసేసి వెళ్ళిపోదామని ఇక్కడికి లోపలికి వచ్చేసి ఇక్కడ ఇక్కడ కోనేరు దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ కోనేరు అనేది చాలా అద్భుతంగా ఉంది.
కోనేరులో చాలా నీళ్ళు కూడా ఉన్నాయి. మధ్యలో ఒక మండపం కూడా ఉంది. దాని లోపల తాబేళ్లు కనిపిస్తుంటే మా పిల్లలు వంగి మరీ చూస్తున్నారు. చాలా చక్కగా అనిపించింది. కోనేరు కూడా చాలా విశాలంగా ఉంది, ఎంతో అద్భుతంగా ఉంది. ఈ కోనేరు పక్కన ఒక మండపం ఉంది. ఇక్కడ పక్కన ఒక శివ టెంపుల్ కూడా ఉంది. దాంట్లోకి వెళ్ళి కూడా దర్శనం చేసుకొని మేము వరదరాజ పెరుమాళ్ టెంపుల్కి బయలుదేరాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.